భూతం బుహ, పిశాచం పిహ, ఢాకిని డహ, దెయ్యం the they they దహ దహ. అమ్మాయి నీళ్లు చిలకరించు. అదేంటమ్మా చిలకరించమంటే పేడగలప జల్లెడు చల్లుతున్నావు? చిలకరించు చిలకరించు.
అమ్మా ఇటురామ్మా, చూడమ్మా, అచ్చారాకు దయ్యం దిగిపోయాక ఆ మహంకాళమ్మకి ఈ 50 రూపాయలు ఇచ్చి పంపు.
అలాగే నాన్న. ఏం నువ్వు చేస్తున్న పని?
They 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 దెయ్యాలు ఏ పార్టు వదలవు బాలా. నువ్వు కింద పట్టు
చిప్పాడు సిగ్గేదు
వెయ్యదు. అతను సృహలో లేడు.
సిగ్గు అతనికి కాదు మనకి.
అతనికి లేని సిగ్గు మనకేల బాలా. ఉంది ఉంది.
ఏంటి?
డా డా డైరు.
ఇక మొదలెట్టండి వైద్యం.
ఏంటి? ఆ వైద్యం చేయడం మర్చిపోయారు కదూ. షూ షూ దండో దశకుడో భవే.
ఎవత్తవే నువ్వు? తోలు బెల్టు కొట్టానంటే తొక్క రేగిపోద్ది.
అమ్మో, అదే ఒరిజినల్ డైలాగు.
అయితే దెయ్యం they they they. నా డబ్బులు నాకు ఇచ్చే, బొడ్డెట్టు పోతా. షూ షూ.
ఇవాల్టి కలెక్షన్ ఎంత?
20,000 సార్.
క్యాష్ బ్యాలెన్స్
3 లక్షలు సార్.
మొత్తం ఈ బాక్స్లో పెట్టు.
అలాగే సార్. సార్, స్టాక్ విషయం ఏం చేశారు?
ఏం చేస్తాం? ఏమీ చెయ్యం. రాత్రికి రాత్రి జెండా ఎత్తేస్తాం.
సార్, ఈ ఊళ్ళో వాళ్ళంతా మనల్ని నమ్మి లక్ష లక్షలు డబ్బు కట్టారు సార్. వాళ్ళని మోసగించి పారిపోవడం అన్యాయం సార్.
చెప్పినట్టు చెయ్యకపోతే తన్ని లాక్కెళ్తాను.
చెప్పినట్టు వినకపోతే తన్ని ఆపేస్తాను.
నువ్వేంట్రా మర్యాదగా మర్డర్ చేసి నువ్వేనని ఒప్పుకో.
నేను చేయలేదు సార్, నా మాట నమ్మండి ప్లీజ్ సార్. సార్, నేను చేయలేదు సార్.
రాయ్, ఇప్పటి వరకు నేను 33 మర్డర్ కేసులు చూశాను. అందులో ప్రతిసారి ప్రతివాడు సార్ నేను మర్డర్ చేయలేదు సార్, నేను మర్డర్ చేయలేదు సార్, నేను మర్డర్ చేయలేదు సార్ అన్నారా. అప్పుడు నేనేం చేశాను తెలుసా?
ఇప్పుడు నేను చేశాను, నేను చేశాను, అమ్మో నేను చేశాను సార్ అంటారా? రాయ్, నీ షాప్ ఓపెనింగ్కి వచ్చిన రోజునే నాకు తెలుసురా, రిబ్బన్ కట్ చేసిన ఈ చేత్తోనే నీ కుత్తుగా కోయాల్సి వస్తుందని. చెప్పు చెప్పు చెప్పు, నువ్వే ఆ మర్డర్వి, నువ్వే ఆ మర్డర్వి.
Good morning sir. Peter పరిస్థితి?
మరీ అంత బ్యాడ్గా ఉందా?
అవును సార్.
అదంతా ఒట్టి నాటకం. సరే, నువ్వు కానిస్టేబుల్ ఇలాంటి కోర్టులో ఆధారపరచండి.
అలాగే సార్.
Yes sir.
వస్తాను సార్.